అక్రమంగా ఒక మద్యం తయారు చేసేకి ఏకంగా అంతర్జాతీయ రేంజ్లో ఒక కంపెనీ పెట్టి, మిషన్లు పెట్టి, డ్రమ్ములు పెట్టి, ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకొని, చుట్టుపక్కల వైన్ షాపులతో, బెల్ట్ షాపులతో, డాబాలతో టైఅప్లు పెట్టుకొని కోట్లకు కోట్లు గడించవచ్చు అని తెలుగుదేశం పార్టీ నేతలైతే గట్టిగా నిరూపించారు. మొలకల చెరువులో అధికారులు దాన్ని పట్టుకొని సీజ్ చేసేంత వరకు ఎంతమంది పొట్టలో పోసేశారో ఏం పడో ఇది. సో ఈ వీడియోను షేర్ చేసుకుంటూ అక్రమ మద్యం తయారు చేస్తున్నటువంటి ఆ ఫ్యాక్టరీ అందులో సెర్చ్ చేస్తూ ఈ వీడియోను షేర్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారు, మద్యానికి బ్రాండ్ అంబాసిడర్గా మారిన మీరు ఇప్పుడు నకిలీ లిక్కర్ వ్యవహారంలోనూ రాష్ట్రాన్ని నంబర్ వన్గా తీర్చిదిద్దాలని కంకణం కట్టుకున్నట్టున్నారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో మీ పార్టీ నాయకులు ఏకంగా కల్తీ మద్యం తయారీ ఫ్యాక్టరీయే పెట్టి సప్లై చేసిన ఘటన రాష్ట్రంలో మద్యం అక్రమాలకు నిదర్శనంగా నిలుస్తుంది. రాష్ట్రానికి సంపద పెరగడం సంగతి ఏమో కానీ లిక్కర్ సిండికేట్లతో నకిలీ మద్యం తయారీల ద్వారా ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి మీ పార్టీ నాయకులు గడించిన అక్రమ సంపదనను అక్రమ సంపాదనను పైనుంచి కింది వరకు వీరంతా పంచుకుంటున్నారు. వ్యవస్థీకృతంగా ఈ దందా కొనసాగుతూ ఉంది. మీ లిక్కర్ సిండికేట్లకు గ్రామ స్థాయి వరకు విస్తరించిన బెల్టు షాపుల మాఫియాలకు కల్తీ మద్యం వ్యాపారానికి అడ్డు రాకూడదనే ఉద్దేశంతోనే ఒక వ్యూహం ప్రకారం మీరు ప్రభుత్వ మద్యం దుకాణాలపై విష ప్రచారం చేశారు. ఉద్దేశపూర్వకంగా వాటిని తీసివేసి వాటి స్థానంలో మీ సిండికేట్లకు అప్పగించారు. మద్యం దుకాణాలు టీడీపీ వాళ్ళవే, బెల్ట్ షాపులు టీడీపీ వాళ్ళవే, ఇల్లీగల్ పర్మిట్ రూములు టీడీపీ వాళ్ళవే, అక్రమ మద్యం తయారీ కంపెనీలు టీడీపీ నేతలే. వాళ్ళు తయారు చేస్తారు. ఆ తయారు చేసిన దాన్ని మీ వాళ్ళే మీ షాపుల ద్వారా, మీ బెల్టుల షాపుల ద్వారా అమ్ముతారు. అలా వచ్చిన డబ్బును వాటాలు వేసుకొని కింద నుంచి పై వరకు పంచుకుంటారు. రాష్ట్రంలో ప్రతి మూడు బాటిళ్లలో ఒకటి కల్తీ మద్యమేనన్న వార్తలు దిగ్భ్రాంతిని కలిగిస్తున్నాయి. I'm repeating this sentence. రాష్ట్రంలో ప్రతి మూడు బాటిళ్లలో ఒకటి కల్తీ మద్యమేనన్న వార్తలు దిగ్భ్రాంతిని కలిగిస్తూ ఉన్నాయి. లిక్కర్ వ్యవహారంలో మీ వ్యవస్థీకృత నేరాల ద్వారా ప్రజల ప్రాణాలకు తీవ్ర ప్రమాదం ఏర్పడడమే కాదు, ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన డబ్బును మీరు దోచుకుంటూ ఉన్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ మద్యం దుకాణాలను రద్దు చేసి విచ్చలవిడిగా మద్యం విక్రయాలను పెంచారు. మార్టులు పెట్టారు, తిరిగి మళ్ళీ ఇల్లీగల్ బెల్ట్ షాపులు తెరిచారు, ప్రతి వీధిలోనూ పెట్టారు. రాత్రి పగలు తేడా లేకుండా లిక్కర్ అమ్మడం మొదలుపెట్టారు. ఇల్లీగల్ పర్మిట్ రూమ్లు విచ్చలవిడిగా తాగిస్తున్నా సరే కాగ్ నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొదటి ఐదు నెలల్లో, అంటే ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారానే లిక్కర్ అమ్మకాలు ఉన్నప్పుడు రాష్ట్ర ఎక్సైజ్ ఆదాయం ఆరు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్లు అయితే ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోని మొదటి ఐదు నెలల్లో విచ్చలవిడిగా లిక్కర్ అమ్మినా సరే మద్యం ఆదాయం పెరిగింది కేవలం మూడు శాతం మాత్రమే. ఎక్కడైనా ప్రతి ఏటా సహజంగా పది పర్సెంట్ పెరుగుదల ఉంటుంది. ఇక్కడ అది కూడా లేదు. ఎంత విచ్చలవిడి మద్య వినియోగం పెరిగినా అంటే దీని అర్థం ప్రభుత్వ ఖజానాకు రావాల్సిన ఆదాయాన్ని సిండికేట్ల రూపంలో, కల్తీ లిక్కర్ తయారీ రూపంలో మీ ముఠా కొట్టేస్తున్నట్లేగా అర్థం. కల్తీ లిక్కర్ వ్యవహారాలు కొన్ని నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఉత్తరాంధ్రలోనూ, గోదావరి జిల్లాల్లోనూ, ఇప్పుడు రాయలసీమలోనూ ఈ ఘటనలు బయటకు వచ్చాయి. కానీ విచారణ, దర్యాప్తు తూతు మంత్రంగానే సాగుతూ ఉన్నాయి. కారణం, ఈ అక్రమాల వెనక ఉన్నది మీ బినామీలైన మీ టీడీపీ వాళ్ళే. దీన్ని అరికట్టాలన్న చిత్తశుద్ధి ఉండి ఉంటే ఇవాళ ములకల చెరువు ఘటన తర్వాత సప్లై చేసిన మద్యం షాపుల్లోనూ బెల్ట్ షాపుల్లోనూ విస్తృతంగా తనిఖీలు జరిగి కల్తీ బాటిళ్లను పట్టుకునేవారు. కానీ అలా జరగలేదు. పైగా దీనికి కారకులైన వారిని రక్షించే ప్రయత్నం చేశారు. అన్నమయ్య జిల్లా స్థాయి ముఖ్యనేత, టీడీపీ ఇన్ఛార్జ్ కనుసన్నల్లో ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తే వీరిని తప్పిస్తూ తూతు మంత్రంగా కేసు నమోదు చేశారు. ఈ కేసులో నిందితుడు టీడీపీ ఇన్ఛార్జ్ అనుచరుడు మద్యం దుకాణం వైపు అధికారులెవరూ కన్నెత్తి చూడలేదు. ఈ నేరాన్నంతటినీ విదేశాల్లో ఉన్న మరో వ్యక్తిపైకి తోసేసే ప్రయత్నం చేస్తున్నారు. అసలు సూత్రధారులను కాపాడేలా స్కెచ్ వేసి మీరిచ్చిన ఆదేశాల మేరకు మీ కార్యాలయ డైరెక్షన్లో రాత్రికి రాత్రే కేసు మార్చేశారు. దీనికి కారణం ఈ దందాకు మీ నుంచి, మీ చెప్పు చేతుల్లో ఉన్న వ్యవస్థల నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి. మీ సొంత ఆదాయాల కోసం ఇలా ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడడం న్యాయమేనా అని జగన్మోహన్ రెడ్డి గారు ఆ కల్తీ మద్యం తయారు చేసే వీడియోను కూడా షేర్ చేసుకుంటూ ట్వీట్ చేశారు.